నమస్తే, welcome to special focus. నేను సునీల్. యుద్ధమంటూ మొదలు పెడితే ఇది మొదటి అడుగు మాత్రమే. అసలు విధ్వంసం ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఆపరేషన్ సింధూర్తో దాయాది దేశాలకు భారత్ ఇచ్చిన మెసేజ్ ఇది. మన ఆయుధం పదును ఎంతో, మన డిఫెన్స్ పవర్ ఎంతో పాక్కు మాత్రమే కాదు చైనాకు కూడా తెలిసొచ్చింది. ఆపరేషన్ సింధూర్ ఆగినా దాయాదుల కుట్రలు ఆగడం లేదు. దీంతో రక్షణ వ్యవస్థను సూపర్ స్ట్రాంగ్ చేస్తున్న భారత్ అమ్ముల పొదిలో మరో పవర్ఫుల్ అస్త్రం చేరింది. దేశీయంగా తయారు చేసిన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ శత్రువు గుండెల్లో రైళ్లను పరిగెట్టిస్తోంది. ఇంతకీ ఏంటది, దాని ప్రత్యేకతలు ఏంటి?
భారత అమ్ముల పొదిలోకి మరో అస్త్రం. పాక్ గుండె వణికేలా, చైనాకు సవాల్ విసిరేలా స్వదేశీ రక్షణ రంగ ఉత్పత్తుల్లో కీలక అడుగు. D R D O air defence system testing success. I A D W S integrated air defence weapon system. I A D W S ప్రత్యేకతలేంటి? శత్రువు గుండెల్లో రైళ్లేనా? ఇది భారత్ బలాన్ని అమాంతం పెంచబోతోందా? ఐఏడిడబ్ల్యూఎస్ భారత్కు మరో ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటిదేనా? ఓవైపు చైనా కుట్రలు, మరోవైపు పాకిస్తాన్ కుక్కతోక బుద్ధి. ఇలాంటి పరిణామాల మధ్య సరిహద్దుల్లో ముప్పు రోజురోజుకి పెరుగుతోంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాక్తో ఉద్రిక్తతలు జస్ట్ శాంపిల్ మాత్రమే. పాక్తో ఎప్పుడూ ఓ ప్రమాదం అలానే ఉంటుంది. దీంతో డిఫెన్స్ ను సూపర్ స్ట్రాంగ్ చేసుకుంటోంది భారత్. ఆపరేషన్ సింధూర్తో మన సత్తా ఏంటో ప్రపంచానికి తెలిసిందే. మన ఆయుధాలు పాకిస్తాన్కు చుక్కలు చూపించాయి. బ్రహ్మోస్ పేరు వింటే ఇప్పటికీ పాక్ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. బ్రహ్మోస్తో పాటు S four hundred, Akash air defence systems పనితీరు ప్రపంచాన్ని అవాక్కయ్యేలా చేసింది. పాక్తో పాటు చైనా, తుర్కియేను కూడా మన ఆయుధాలతో ఓడించాం. యుద్ధం చేయలేక కాళ్ల బేరానికి వచ్చిన పాకిస్తాన్ కుట్రలు మాత్రం ఆపడం లేదు. అటు చైనా కూడా తన బుద్ధి చూపించేందుకు రెడీ అవుతోంది. దీంతో డిఫెన్స్ ను సూపర్ స్ట్రాంగ్ చేసుకుంటున్న భారత్ ఇప్పుడు మన రక్షణ రంగ అమ్ముల పొదిలోకి మరో కీలక అస్త్రం వచ్చి చేరింది. ఆకాశంలో కవచంలా ఇది సరిహద్దులను కాపాడబోతోంది.
ఆపరేషన్ సింధూర్ తర్వాత జరిగిన ఉద్రిక్తతల్లో ఎస్ ఫోర్ హండ్రెడ్ కీలక పాత్ర పోషించింది. పాక్కు చుక్కలు చూపించింది. అలాంటి ఎస్ ఫోర్ హండ్రెడ్తో సమానమైన మరో ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ భారత్ తరపున నిలవబోతోంది. భారత గగనతలానికి దుర్భేద్యమైన కవచాన్ని ఏర్పాటు చేసే దిశగా ముందడుగు పడింది. I A D W S integrated air defence weapon system testing super success అయింది. శత్రు క్షిపణులు, యుద్ధ విమానాలు, డ్రోన్ల నుంచి రక్షణ కల్పించే గగనతల రక్షణ వ్యవస్థ ఇది. ఇందులో మూడు రకాల వ్యవస్థలు ఉన్నాయి. మొదటిది క్యూఆర్ఎస్ఏఎం, ఉపరితలం నుంచి గగనతలంలోకి వేగంగా దూసుకెళ్లే క్షిపణి. మిడిల్ రేంజ్ డిస్టెన్స్లో అంటే మూడు నుంచి ముప్పై కిలోమీటర్ల పరిధిలోని ముప్పులను కనిపెట్టి ఆ లక్ష్యాలను ఛేదిస్తుంది. రెండవది విఎస్హెచ్ఓ ఆర్ఏడిఎస్, అంటే స్వల్ప శ్రేణి గగనతల రక్షణ వ్యవస్థ. దీన్ని సైనికులు తమ భుజాలపై మోసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఇక మూడోది డిఈడబ్ల్యూ, ఇది లేజర్ ఆధారిత డైరెక్టెడ్ ఎనర్జీ ఆయుధ వ్యవస్థ. లేజర్ సాంకేతికతతో తక్కువ ఎత్తులోని ముప్పులను టార్గెట్ చేస్తుంది. ఇవన్నీ స్వదేశీ టెక్నాలజీతోనే అభివృద్ధి చేశారు. మూడు ఆయుధాలను అనుసంధానించడంతో integrated air defence weapon system అనే బహుళ అంచెల గగనతల రక్షణ వ్యవస్థను భారత్ సిద్ధం చేసింది. ఈ ప్రాజెక్టులో డిఆర్డీఓ నోడల్ ఏజెన్సీగా వ్యవహరించింది. విఎస్హెచ్ఓఆర్ఏడిఎస్ను హైదరాబాద్లో డిఆర్డీఓకు చెందిన ఆర్సీఐ, డిఈడబ్ల్యూను Centre for High Energy Systems and Sciences అభివృద్ధి చేశాయి. ఒడిశా తీరంలో దీన్ని పరీక్షించారు. టెస్టింగ్ టైంలో మూడు వేర్వేరు లక్ష్యాలను ఒకేసారి ధ్వంసం చేసింది. వీటిలో రెండు ఎక్కువ అధిక వేగంతో ప్రయాణించే అన్మ్యాన్డ్ ఏరియల్ వెహికల్స్, ఒక మల్టీ కాప్టర్ డ్రోన్ ఉన్నాయి. క్యూఆర్ఎస్ఏఎం, విఎస్హెచ్ఓ ఆర్ఏడిఎస్ లేజర్ ఆధారిత డిఈడబ్ల్యూ ఆయుధాలు వేర్వేరు ఎత్తులు, దూరాల్లో లక్ష్యాలను విజయవంతంగా టార్గెట్ చేసి పూర్తిగా ధ్వంసం చేశాయి. క్షిపణి వ్యవస్థలు, డ్రోన్ గుర్తింపు, విధ్వంస వ్యవస్థ, కమాండ్ అండ్ కంట్రోల్, కమ్యూనికేషన్, రాడార్లు అన్ని వ్యవస్థలు సమర్థవంతంగా పనిచేశాయి. ఈ పరీక్షల డేటాను ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ పరికరాలు రికార్డ్ చేశాయి. పరీక్షల సమయంలో డిఆర్డీఓ సీనియర్ శాస్త్రవేత్తలు, సాయుధ దళాల ప్రతినిధులు అక్కడే ఉన్నారు.
ఐఏడిడబ్ల్యూఎస్ పరీక్ష విజయవంతం కావడంతో డిఆర్డీఓ సాయుధ దళాలను కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ అభినందించారు. ఈ ప్రత్యేకమైన పరీక్ష దేశ బహుళ స్థాయి వాయు రక్షణ సామర్థ్యాన్ని మరింత బలోపేతం చేసిందని, శత్రు వైమానిక ముప్పులకు వ్యతిరేకంగా మన రక్షణను బలోపేతం చేయబోతోందని ప్రశంసలు గుప్పించారు. సుదర్శన చక్ర పేరుతో పటిష్ట గగనతల రక్షణ వ్యవస్థను అభివృద్ధి చేస్తామని స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో ప్రధాని మోదీ ప్రకటించగా, కొద్ది రోజుల్లోనే స్వదేశీ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను పరీక్షించడం highlight. Integrated air defence weapon system భారత గగనతల బలాన్ని మరింత పెంచడం ఖాయం. ఆపరేషన్ సింధూర్ తర్వాత పరిణామాలతో సరిహద్దుల్లో టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. అటు పాక్, ఇటు చైనా కుట్రలు చేసేందుకు రెడీగా ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఐఏడిడబ్ల్యూఎస్ భారత గగన రక్షణ వ్యవస్థల్లో కీలకంగా మారబోతోంది.
ఇది యాక్చువల్గా ఆపరేషన్ సింధూర్లో మనం టెస్ట్ చేయడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్ అయినట్టు మనం లెక్క పెట్టుకోవచ్చు. ఎందుకంటే పాకిస్తాన్ ఏమాత్రం మనకి హాని చేయలేకపోయింది. మన ఇండియాలో ఉన్న ఒక వెపన్ సిస్టమ్ని కూడా హాని చేయలేకపోయింది. హాని చేయడం కాకుండా ఒక P L extended range missile, Chinese missile మన ఇండియాలో డడ్ కింద కూడా పడిపోయింది. అంటే ఇది మనం ఎంత ఎఫెక్టివ్గా చేసామో మనం చూసుకోవచ్చు. మన ఇండియాలో రకరకాల ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఉన్నాయి. బేసిక్ ఇన్ఫెంట్రీ దగ్గర నుంచి చూస్తే ఎల్ఎంజీ మో మెషిన్ గన్ నుంచి వాడతారు.
ఐఏడిడబ్ల్యూఎస్ భారత వైమానిక దళ కమాండ్ అండ్ కంట్రోల్ వ్యవస్థతో అనుసంధానం కావడంతో రియల్ టైం ముప్పులను సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. ఈ పరీక్షల విజయంతో ఐఏడిడబ్ల్యూఎస్ను భారత వైమానిక దళంలో ప్రవేశపెట్టే దిశగా మార్గం క్లియర్ అయింది. టెస్టింగ్ సక్సెస్ కావడంతో ఆ ఫోటోలు, వీడియోలను డిఆర్డీఓ సోషల్ మీడియాలో షేర్ చేసింది. అయితే మోదీ ప్రకటించిన సుదర్శన చక్ర మిషన్ ఇదే అంటూ నెటిజన్లు కొత్త చర్చ మొదలుపెట్టారు.
రేపటిని ఊహించి ఇవాళ బలం పెంచుకోవాలి, అప్పుడే విజేతలుగా నిలిచేది. భారత్ కూడా పక్కాగా ఇదే ఫార్ములాను ఫాలో అవుతోంది. నిన్న అగ్ని ఫైవ్, ఇవాళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. ఆయుధం వాడ్డం మాత్రమే కాదు, తయారు చేయడం కూడా వచ్చు అంటూ మనవైపు వంకర చూపు చూసే దేశాలకు సవాల్ విసురుతోంది. ఇంతకీ భారత్ ఉపయోగిస్తున్న గగనతల రక్షణ వ్యవస్థలు ఏంటి?
నిన్న అగ్ని ఫైవ్ మిజైల్స్, ఇప్పుడు ఐఏడిడబ్ల్యూఎస్. భారత డిఫెన్స్ రోజురోజుకి సూపర్ స్ట్రాంగ్. భారత్ దగ్గర ఉన్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్లు ఏంటి? రాబోయే రోజుల్లో చేరబోయే వెపన్స్ ఏంటి? శత్రు దేశాలకు చుక్కలు చూపించేందుకు రెడీనా?
పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. ఆపరేషన్ సింధూర్కు కౌంటర్గా దాయాది పాకిస్తాన్ మిజైళ్లు, డ్రోన్లతో ఇండియాపై దాడులకు తీవ్రంగా ప్రయత్నించింది. అయితే పాకిస్తాన్ పప్పులు ఉడకలేదు. మన ఎస్ ఫోర్ హండ్రెడ్ దెబ్బకు పాక్ ఆయుధాలు తుస్సుమన్నాయి. శత్రు దుర్భేద్యమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టంతో పాకిస్తాన్ దాడులను ఎక్కడికక్కడ తిప్పికొట్టింది భారత్. ఆపరేషన్ సింధూరుతో భారత ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ బలమేంటో ప్రపంచానికి తెలిసింది. భవిష్యత్తులో శత్రువుల నుంచి ఎదురయ్యే ముప్పులను సమర్థవంతంగా తిప్పికొట్టడానికి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను మరింత స్ట్రాంగ్ చేసుకోవడంపై భారత్ దృష్టి పెట్టింది. ఇందులో భాగంగానే భారత సాయుధ దళాలు, డిఆర్డీఓ సంయుక్తంగా ఇంటిగ్రేటెడ్ ఎయిర్ డిఫెన్స్ వెపన్ సిస్టమ్ను అభివృద్ధి చేశాయి. ఐఏడిడబ్ల్యూఎస్ త్వరలోనే భారత అమ్ముల పొదిలో చేరనుంది. దీంతో సరిహద్దుల్లో ఓవరాక్షన్ చేయడం కాదు కదా, చెయ్యాలి అన్న ఆలోచన రావాలన్నా శత్రుదేశాలు వణికిపోవాల్సిందే. భారత్ దగ్గర ఉన్న air defence system super strong అని ఇప్పటికే ప్రూవ్ అయింది. ఇప్పుడు ఐఏడిడబ్ల్యూఎస్ యాడ్ అయితే మన గగనతలాన్ని టచ్ చేయాలన్నా భయపడాల్సిందే. ప్రస్తుతానికి భారత్ దగ్గర ఎస్ ఫోర్ హండ్రెడ్ వైమానిక రక్షణ వ్యవస్థతో పాటు Akash air defence system, project Kusha, Barak eight, Samar air defence system కీలకంగా ఉన్నాయి. ఎస్ ఫోర్ హండ్రెడ్ను రష్యా నుంచి కొనుగోలు చేయగా దాని గరిష్ట పరిధి నాలుగు వందల కిలోమీటర్లు. అయితే ఆరు వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను గుర్తించగలదు. ఒకేసారి ఎనభై లక్ష్యాలను గుర్తించి ముప్పై ఆరు టార్గెట్లను ఎంగేజ్ చేయగలిగే సత్తా ఉంటుంది. భారత్ మీదకు పాక్ డ్రోన్లను పంపించినప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ వాటిని ఈజీగా కూల్చేసింది. ఇక ఆకాష్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ పరిధి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్లు. ఫైటర్ జెట్లు, క్రూయిజ్ మిజైల్స్, డ్రోన్లను టార్గెట్ చేసుకోగలదు. ప్రాజెక్ట్ కుషా పరిధి నూట యాభై నుంచి నాలుగు వందల కిలోమీటర్లు. స్టెల్త్ ఫైటర్ జెట్లు, cruise missiles, anti ship ballistic missiles ను ఎదుర్కొంటుంది. అయితే ఇది పూర్తి స్థాయిలో ఇంకా వినియోగంలోకి రాలేదు. బరాక్ ఎయిట్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను ఇజ్రాయెల్తో కలిసి డిఆర్డీఓ డెవలప్ చేసింది. దీని పరిధి డెబ్బై నుంచి వంద కిలోమీటర్లు. ఇది నావీ, ఎయిర్ ఫోర్స్ కోసం రూపొందించారు. ఇక సమర్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్, దీని పరిధి పది నుంచి పన్నెండు కిలోమీటర్లు. డ్రోన్లు, హెలికాప్టర్లను టార్గెట్ చేస్తుంది.
ఆధునిక యుద్ధ రీతుల్లో డ్రోన్లు కీలకంగా మారిపోయాయి. వాటిని ఎదుర్కొనేందుకు సమర్ ఎయిర్ డిఫెన్స్ ను డెవలప్ చేశారు. వీటికి ఇప్పుడు ఐఏడిడబ్ల్యూఎస్ తోడు కాబోతోంది. దీంతో శత్రుదేశాల కుట్రలకు చెక్ పడడం ఖాయం. ఒకప్పుడు ఆయుధాల కోసం భారత్ మిగతా దేశాల మీద ఆధారపడాల్సి వచ్చేది. ఇప్పుడు సొంతంగా తయారు చేసుకోవడమే కాదు, మిగతా దేశాలకు సరఫరా చేసే స్థాయికి ఎదిగింది. ఆపరేషన్ సింధూర్తో మన ఆయుధాల సత్తా ఏంటో ప్రపంచానికి తెలిసింది. బ్రహ్మోస్ మిజైల్ పాకును భయపెడితే ఆకాష్ డిఫెన్స్ సిస్టమ్ అందరి మనసు దోచేసింది. వీటితో పాటు anti drone four D system, Nagastra ఇలా ఆపరేషన్ సింధూరులో ఉపయోగించిన భారత ఆయుధాలన్నీ సూపర్ హిట్. అలాంటిది ఇప్పుడు ఐఏడిడబ్ల్యూఎస్ చేరితే డిఫెన్స్ అమ్ముల పొది మరింత స్ట్రాంగ్ అవుతుంది. డిఆర్డీఓ అద్భుతాలు క్రియేట్ చేస్తోంది. భారత్ బలాన్ని భారీగా పెంచేస్తోంది. వరుస ప్రయోగాలతో దూసుకుపోతోంది. ఐఏడిడబ్ల్యూఎస్ మాత్రమే కాదు, ఈ మధ్యే డిఆర్డీఓ అభివృద్ధి చేసిన అగ్ని ఫైవ్ మధ్యమ శ్రేణి బాలిస్టిక్ క్షిపణిని విజయవంతంగా పరీక్షించారు. ఈ క్షిపణి ఐదు వేల కిలోమీటర్ల పరిధితో ఒకేసారి మూడు అణ్వస్త్రాలను మోసుకెళ్లి లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం కలిగి ఉంది. అన్ని సాంకేతిక కార్యనిర్వాహక ప్రమాణాలను అందుకున్న ఈ క్షిపణి భారత రక్షణ వ్యవస్థలో ఒక కీలక ఆయుధంగా నిలుస్తుంది. ఈ పరీక్ష భారత్ యొక్క అణు రక్షణ సామర్థ్యాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఈ రెండు పరీక్షలు భారత రక్షణ రంగంలోని కీలక అంశాలు. డిఆర్డీఓ అభివృద్ధి చేసిన ఐఏడిడబ్ల్యూఎస్, అగ్ని ఫైవ్ లాంటి ఆయుధ వ్యవస్థలు భారత్ యొక్క స్వదేశీ సాంకేతికతపై ఆధారపడే సామర్థ్యాన్ని చాటి చెప్తున్నాయి. ఐఏడిడబ్ల్యూఎస్ బహుళ అంచెల రక్షణ వ్యవస్థగా గగనతల దాడుల నుంచి సమగ్ర రక్షణను అందిస్తుంది. అగ్ని ఫైవ్ దీర్ఘదూర లక్ష్యాలను ఛేదించే సామర్థ్యంతో దేశ రక్షణ వ్యూహాన్ని బలోపేతం చేస్తుంది. ఈ అత్యాధునిక ఆయుధ వ్యవస్థలు భారత్ను అంతర్జాతీయ రక్షణ రంగంలో ఒక శక్తివంతమైన దేశంగా స్థాపించడంలో సాయం చేస్తాయి అనడంలో ఎలాంటి అనుమానం లేదు.